విచిత్రమైనటువంటి పరిస్థితి ఏంటంటే, బంగ్లా మన దగ్గరేమో పనులు లేవు అని చెప్పి ప్రభుత్వానికి సచివాలయం వాళ్ళు అడిగితే లెక్కల్లో కూడా పనులు లేని వాళ్ళు 1.5 కోటి మంది ఉంటారు. మన వాళ్ళు ఇక్కడ పని లేక అంటూ హైదరాబాద్కు పోతారు, బెంగళూరు పోతారు, చెన్నై పోతారు. అలాగే కూలి పనులు లాంటి వాటి కోసం వెళ్ళి అటు ఒరిస్సా వైపు, ఇటు పక్కనేమో కర్ణాటక వైపు, తెలంగాణ వైపు పోతారు. అదే సందర్భంలో ఛత్తీస్గఢ్ వాళ్ళు, బీహార్ వాళ్ళు వచ్చినేమో ఇక్కడ పనిచేస్తారు. ఇది మన దగ్గర ఉన్న విచిత్రం. అయితే ఇప్పుడు కథ మారుతోంది. బంగ్లాదేశీలు ఈ ప్రాంతంలో అడుగు పెడుతున్నారా? తాజాగా చూస్తుంటే హైదరాబాద్లో అయితే ఉప్పల్ నల్ల చెరువు గట్టు, Ramanthapur TV station, Amberpet market, Tarnaka అన్ని చోట్ల ఇట్లాంటి వాళ్లే కనబడుతున్నారు. అట్లాగే పాత ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రతి 3 చెరువుల దగ్గర 2 చెరువులకి బంగ్లాదేశ్ వాళ్ళు ఖచ్చితంగా కనబడుతున్నారు. ఇటకల బట్టీల్లో సేమ్ రైస్ మిల్లుల దగ్గర ఇట్లా కనబడతా ఉన్నారు. రావులపాలెం, తాడేపల్లి గూడెం లాంటి ప్రాంతాల్లో కూడా కనబడుతున్నారు అన్నటువంటి మాట వినబడుతున్నారు. ఇది జాగ్రత్తగా అబ్జర్వ్ చేయకపోతే రాబోయే రోజుల్లో ప్రమాదాన్ని నెత్తినికి తెచ్చుకున్నట్టు అవుతుంది.